Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న వీడియో రికార్డ్ చేసి పొరపాటున తంబనైల్ పెట్టేశాను, అప్లోడ్ చేశాను. చాలామంది అసలు తమ్మునైల్ పెట్టారంటే ఏది అసలు దీంట్లో అని అది చూస్తున్నారు. పొరపాటు జరిగింది అది. పార్లమెంట్లో ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరున శ్రీ వికాస్ రాజన్ భట్టాచార్య అనే గౌరవ ఎంపీ కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శ్రీమతి శోభా కర్లన్ కరండ్లాజే ఆమెని ప్రశ్నిస్తూ, వివిధ రాష్ట్రాలలో కనీస వేతనాలు వివిధ రకాలుగా ఉండటానికి కారణాలు ఏంటి? రెండు వేల ఇరవై నుంచి వివిధ రాష్ట్రాలలో ఉన్న కనీస వేతనాలు ఎప్పుడెప్పుడు ఎంతెంత పెరిగింది, ఆ డీటెయిల్స్ ఇవ్వండి. వేరియబుల్ డియర్నెస్ అలవెన్స్ ఏదైతే ఉందో వాటి పెరుగుదల ఆధారంగా రాష్ట్రాల వారీగా ఈ కనీస వేతనాలని తెలియజేయండి అని అడిగారు. దానికి రిప్లై చెప్తూ శ్రీమతి శోభా కరండ్లజే, కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి, వారు రిప్లై చెప్పారు. ఈ రిప్లై మనం తెలుసుకునే ముందు ఒక నిమిషం మీ దగ్గర తీసుకుంటాను. దాదాపు నలభై శాతం మంది మన ఛానల్ చూస్తూనే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైప్ బటన్ వారానికి మూడు సార్లు మీరు నొక్కొచ్చు ఇష్టమైన ఏదన్నా ఇష్టమైన వీడియోని. అప్పుడు ఏమవుతుందంటే యూట్యూబ్ మీరు ఆన్ చేయంగానే పైన మన వీడియోలు కనపడే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. వీటికి సబ్స్క్రైబ్ చేసుకోవటానికి కానీ హైప్ బటన్ నొక్కటానికి కానీ ఏమి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అయితే ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారా సపోర్ట్ చేయొచ్చు. నెలకి నూట పంతొమ్మిది రూపాయలు రికవరీ అవుతుంది. ఇవి వాలంటరీ. ఇప్పుడు మళ్ళీ మనం సబ్జెక్టులోకి వస్తే, కనీస వేతనాల మీద ఒక చట్టము ఇది ఎందుకుంది, ఇది నిజంగా ప్రాక్టికల్గా అమలవుతోందా అన్న ప్రశ్న మనకు వస్తుంటుంది. ఎందుకంటే నేను ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఆధార్ సెంటర్కి, మన బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో ఉండే ఆధార్ సెంటర్కి వెళితే అక్కడ ఒకతను అక్కడే బ్యాంక్ ఉంది, డబ్బులు ఎప్పటికప్పుడు కట్టేస్తుండాలా, పన్నెండింటికి ఒకసారి మూడింటికి ఒకసారి, ఇట్లా ఏయో వాళ్ళ కండిషన్లు ఉన్నాయి. మీకు జీతం ఎంత, మీరు ఈ కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నారా అంటే, లేదు సార్ మేము కాంట్రాక్ట్ వర్కర్స్ని, కాంట్రాక్టర్ దగ్గర మేము పనిచేస్తుంటాం. ఎంత మీ జీతం అంటే పద్దెనిమిది వేలు అని అన్నాడు. ఈఎస్ఐ ఈఎఫ్ ఈపీఎఫ్ ఈ కడుతున్నారా అంటే లేదు సార్, అవి కడితే ఇంకెక్కడ సార్ కట్టరు మేము, మరి మరి ఎంప్లాయ్మెంట్ ఎట్లా చూపిస్తారు మీకు అంటే, వాళ్ళు ఏం చూపించుకుంటారు సార్, మాకు పది పద్దెనిమిది వేలు అయితే పడుతుంది. పద్దెనిమిది వేలు హైదరాబాద్లో ఎట్లా సరిపోద్ది అంటే ఏదో తిప్పలు పడతాం సార్ వేరే వర్కులని అవని ఇవని అని అన్నారు. గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా మొన్న ఒక కేసులో చెప్తూ, సుప్రీంకోర్టులోనే నలభై వేలకు మనం టెండర్ ఇస్తే పంతొమ్మిది వేలకి పనిచేస్తున్నారు ఇప్పుడు సుప్రీంకోర్టులో. మీరు గట్టిగా వాళ్ళని పిలిచి అడిగితే వాళ్ళని ఉద్యోగంలోంచి తీసేస్తారు. కాబట్టి ఇది దీనికి పర్య పరిష్కారం ఏంటి, ఏ మార్గాలు ఉండాలి అని చెప్తూ యూనియన్ల మీద కొన్ని కామెంట్లు చేశారు వారు. సరే, ఆ అంశాన్ని వదిలేస్తే విషయం ఏంటి అని అంటే, కనీస వేతనాల కోసం కొన్ని చట్టాలు ఉన్నాయి, అవి నిజంగానే అమలవుతున్నాయా లేదా అన్న అంశం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు మన పెన్షన్ మన జీతాలు ఇవే కాకుండా ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రిప్లై ఏం చెప్పారు గౌరవ కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి అంటే, ఈ మినిమం రేటు ఏదైతే ఉందో కనీస వేతనం అనేది ఆయా రాష్ట్రాలలోని ఆర్థిక భౌగోళిక స్వరూపాలను బట్టి స్థితిగతుల మీద ఆధారపడి ఉంటుంది. ఆయా రాష్ట్రాలలో ఎంత కనీస వేతనం ఉండాలి అనేది కేంద్రం ఏమీ పర్యవేక్షించదు, మాకేం సంబంధం లేదు. అలాగే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఏప్రిల్లో అక్టోబర్లో కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ మీద ఆధారపడి ఈ రేటు మారుతూ ఉంటుంది. ప్రస్తుతం ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నాటి డిఏ మీద ఆధారపడిన కనీస రేటు ఉంటుంది. ఇటీవలనే కనీస వేతనాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిని మార్చి లేబర్ కోడ్స్ అన్నీ కలిపి కొత్త లేబర్ కోడ్ తయారు చేశారు కదా, అది వేతనాల చట్టం రెండు వేల పంతొమ్మిది అనే దాన్ని తయారు చేశాం. ఇది ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. ఏదన్నా రాష్ట్రం దీని ప్రకారం మేమేం చేస్తున్నాము అని అంటే, కేంద్రం రాష్ట్రాలు కనీసం నిర్ణయించేటప్పుడు దీంట్లో ఈ చట్టం ప్రకారం మేము ఇంత ఉండాలి అని నిర్ణయిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు ఆ కనీస వేతనం నిర్ణయించేటప్పుడు ఈ ఏదైతే మేము వేతనాల చట్టం రెండు వేల పంతొమ్మిది అనేది ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వచ్చిందో అందులో నిర్ణయించిన దానికంటే ఎక్కువ ఉండాలి.
అంతకంటే తక్కువ ఉండటానికి వీలు లేదు. ఫ్లోర్ వేజ్ అంటాం. ఈ ఫ్లోర్ వేజ్ కంటే ఎక్కువ ఉండాల్సి ఉంటుంది అని అన్నారు. నిన్ననే ఈ కనీస వేతనాల చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం ఒక సూపర్వైజరీ క్యాడర్లో పనిచేసే ఉద్యోగి యొక్క కనీస వేతనం పద్దెనిమిది వేలు అని నిర్ణయించారు. ఎయిటీన్ థౌజండ్ నిన్ననే ఆర్డర్ వచ్చింది. ఫ్లోర్ వేజ్ తర్వాత దానికంటే ఎక్కువ ఉండాలి అనేది. ఇప్పుడు ఏ ఏ రాష్ట్రము ఎంతెంత పెడుతుంది అనేది మేము కేంద్ర ప్రభుత్వం ఒక కన్సాలిడేటెడ్ ఫిగర్ లాగా మేమేం మెయింటైన్ చేయము. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చుకుంటాయి. డిఏ రేటును బట్టి డిఏ మారినప్పుడల్లా కనీస వేతనాన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కలెక్టర్ల ద్వారా నిర్ణయిస్తుంటాయి. రకరకాల వింగులకి రకరకాలైన కనీస వేతనాలు నిర్ణయిస్తాం. ఈ నిర్ణయించేటప్పుడు కూడా skilled, semi skilled, highly skilled ఇలా ఉంటాయి. సపోజు మీరు కన్స్ట్రక్షను లేకపోతే స్టోన్ క్రషింగ్, మైన్స్ ఇటువంటి వాటిల్లో సాయిల్ను బట్టి రేట్లు నిర్ణయిస్తాయి. అంటే గట్టి సాయిలా, లూజు సాయిలా, ఇసుక భూమి, ఈ ఈ రకమైన ఈ భూములను బట్టి దాని రేట్లు కూడా మారుతుంటాయి. Agriculture, sweeping and cleaning, watch and ward డ్యూటీలు, loading and unloading, construction works, stone crushing, breaking, తర్వాత mines, coal mines, non coal mines, classification of ఏరియాలు అంటే ఆ ఏరియాలలో ఉన్న భౌగోళిక కొండలు, ఇటు గుట్టలు, ఇటువంటివి, మైదాన ప్రాంతాలు, ఇటువంటి వాటిని మట్టిని కూడా ఈ రేట్లు మారుతుంటాయి. మేము ఓన్లీ ఫ్లోర్ వేజెసే నిర్ణయిస్తాం. ఫ్లోర్ వేజ్ కంటే ఎంత ఎక్కువ ఉండాలి అనేది వేరియబుల్ డిఏ ప్లస్ ఆ ఏరియాలో ఉన్న వర్క్, ఆ ఏరియాలో ఉన్న డిమాండ్ను బట్టి కలెక్టర్ మినిమం వేజెస్ నోటిఫై చేస్తుంటాడు. అది రాష్ట్ర ప్రభుత్వాలకి సంబంధించినది అని చెప్పారు. అయితే రిప్లై ఇట్లా చెప్పినా కూడా ప్రాక్టికల్గా ఇది అమలవుతుందా, ప్రాక్టికల్గా ఇచ్చేటప్పుడు అమలవుతుందా అనేది ఒక బేసిక్ ప్రశ్న. అది వీళ్ళు ఎక్కడ రిప్లైలో దాన్ని చేయాల, రాష్ట్ర ప్రభుత్వాల మీదకి తోసేశారు.